రైతు సోదరులకు అందరికీ నమస్కారం. మా డైరీ పేరు వచ్చి అబ్బు dairyfarm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా దగ్గర ఎప్పుడు 365 రోజులు నెంబర్ 1 ప్యూర్ murra గేదెలు ఉంటాయి. రేట్లు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు గేదె రేట్ అనేది ఉంది. పాలు విషయానికి వస్తే రోజుకి 12 లీటర్ల నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉన్నాయి. మరి గేదెలు ఎలాగా కొత్తగా dairyfarm పెట్టుబడి ఎలా పెట్టాలి అంటే షెడ్కి 10 లక్షలు 8 లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు ఎక్కువ మంది. అలా కాకుండా తక్కువ ఖర్చుతో ఒక 2-3 లక్షలతో షెడ్ వేసుకోవాలి. అలాగే మంచి క్వాలిటీ గేదెలు అనేవి గేదెలు తీసుకొని మంచి గేదెలు అనేవి డైరీ ఫామ్లో పెట్టుకోవాలి. అలాగే దానా వచ్చి ఎక్కువ రేట్ అని పెట్టకుండా దానా రేట్లు తగ్గించి తక్కువగా ఏదైతే దానా వస్తుందో మనకి ఆ తక్కువ రేటు మెయింటెనెన్స్ చేస్తే మనకి బాగా లాభం వస్తుంది రైతులకి. అలాగే సూపర్ నేపియర్ గడ్డి కూడా కడుపు నిండా గేదెలకి ఉంటే మంచిగా ఉంటుంది. ఎవరైనా కావాల్సి వస్తే మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ నేమ్ వచ్చి అబ్బు dairyfarm.